హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఇగో చూస్తున్నారు కదా ఈ చేపలు, ఈ చేపల కూర అయితే వండబోతున్నాను. చూస్తున్నారా, చేపలు బతుకునేవి అనమాట. మా వారు తెలిసిన వాళ్ళైతే, మా వారికి తెలిసిన వాళ్ళైతే ఇచ్చారనమాట చేపలు. చూస్తున్నారా, వీటి పేరు అయితే నాకు తెలియదు, కొంచెం గుర్తు మెట్లని, మెట్లు అంటారు. ఇవి బతుకున్నాయి, నాకైతే భయం, అందుకని ఎదురింటి మా అమ్మని పిలుచుకొని వచ్చి అగో కింద కొట్టించాను అనమాట. అది వాటిని చంపించాను అనమాట. ఇంకా బతుకున్నాయి అనమాట. చూస్తున్నారా, నాకైతే భయం వేసింది. ఇంకా మా వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మా ఎదురింటి అక్క, అదే అక్క వచ్చింది చేయడానికి, కొంచెం హెల్ప్ చేయమన్నాను. ఇది నేను బూడిదేస్తుంటే అవి ఎగురుతున్నాయి అన్నమాట. నాకు భయం వేసేసింది. పాపం మా ఎదురింటి అక్క వచ్చి కొంచెం హెల్ప్ చేసింది చేపలు చేయడానికి. అవి ఎగిరిపోతున్నాయి అంతే, పట్టుకుంటే జారిపోతున్నాయి. బతుకున్న చేపలు అయితే చేయడం కష్టమే, చనిపోయిన చేపలు అయితే చేయొచ్చు. తెలుసా వీటి పేరు తెలిస్తే మీకు చెప్పండి, నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇగో ఈ అక్క అనమాట. నాకు రాలే, నీకు భయం, నాకు భయం వేసింది అవి చెయ్యాలంటే. అవి ఎగిరిపోతున్నాయి అనమాట పట్టుకుంటే. పాపం నేను చేయడం చూసి అలా కాదు జానకి, నేను చేసి పెడతాను అని చెప్పి ఆ అక్క ఒక నాలుగు చేసింది, నేను కొంచెం చేశాను అనమాట. ఎలాగోలాగా మొత్తానికైతే చేపలు చేసాను. వాటి ఇలా పాంతే పొలుసు పోతుందంట. కొంచెం తను హెల్ప్ చేసి కొంచెం నేను చేశాను అనమాట. మొత్తం అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇది వచ్చి బూడిద అనమాట. ఈ చేపలకి ఎక్కువగా బూడిదతోనే చేస్తారు. బూడిద పెట్టి వేస్తే కొంచెం వాటికి జిగురు పోతుంది అనమాట. జిగురు ఉంటుంది, ఈ బూడిద వేస్తే కొంచెం జిగురంతా పోతుంది. చేపలన్నీ చేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి నీట్గా చేపలు అయితే కడిగేసుకున్నాను. చూస్తున్నారు కదా, వాటి మధ్యన ఉన్నవన్నీ తీసేసాను. నా ఫోన్ అయితే పెట్టడానికి అవ్వలేదండి, నేను కొంచెం స్టవ్ మీదే స్టవ్ మీద పెట్టి స్టాండ్ పెట్టి తీసాను. కొంచెం తిరగస్గా ఉన్నది, ఏమనుకోవద్దు. ఈ చేపలకు వచ్చేసి నేను ఉల్లిపాయలు, టమాటా, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను పట్టుకుంటాను. ఈ కూర వండడం కూడా నేను ఫస్ట్ టైం అనమాట. ఇది వచ్చేసి చింతపండు మగ్గు అనమాట. ముందుగానే చింతపండు మగ్గు చింతపండులో నీళ్ళేసి నానబెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, అంటే నూనె వేసి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని నేను మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద మొత్తం వేసుకొని వే వేయించుకుంటున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే కదండి, ఎవరైనా ఇంతకుముందు ఉండుంటే ఎలా వండాలో నాకు కామెంట్ చేయండి, మీకు తెలిస్తే ఈ వంట, ఓకేనా? ఇవైతే మెట్లండి, పల్లెటూరులో చెరువులు అంట పడతారు. మా అమ్మ అయితే చిన్నప్పుడు ఉండేది. నేను ఇందులో పసుపు ఉప్పు వేసి పసుపు వేసి బాగా వేయించుకుంటున్నాను. ఈ మసాలా ముద్ద ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి కూర. మా అమ్మ అయితే చిన్నప్పుడు ఉండేది, మేము ఊర్లో వెళ్ళేటప్పుడల్లా అప్పుడు ఎక్కువ చెరువులు అంటే పట్టేవారు అనమాట ఈ చేపల్ని. ఇప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడైతే లేదులేండి. కొంచెం కారము, కొంచెం ఆచి చికెన్ మసాలా అయితే, ఆచి చికెన్ మసాలా కాదు, ఆచి చికెన్ మసాలా చేపల మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇంకోసారి కలుపుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో కూడా చెప్పండి, నాకైతే ఫస్ట్ టైం కదా, కొంచెం ఏదైనా రాంగ్గా చేస్తే చెప్పండి, ఓకేనా. ఇప్పుడైతే చేపలు అయితే వేసుకుంటున్నాను. చేపలు వేసుకొని కొంచెం గరిటతో కలిపి తర్వాత కళాయిని రెండు వైపులా తిప్పుకున్నాను. మళ్ళీ గరిటె పెడితే అది ఎక్కడ చెదిరిపోతే భయమేస్తుంది, అందుకనే గరిటె పక్క సైడ్ తీసి ఇలా కలుపుకున్నాను. చేపలు మొత్తం ఇలా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత అయితే పెట్టాను. మూత పెడితే ఏంటంటే మసాలా ముద్ద మొత్తం చేపలకైతే పడుతుంది కదా, చేపలకు పడితే కొంచెం టేస్ట్ ఉంటుంది టేస్ట్ ఉంటుంది కదా, అందుకని. ఇంకా మీరు ఎలా చేస్తారండి ఈ చేపల పులుసు నాకు చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ మెట్లు పులుసు చే పులుసు చేయడం. ఇదిగోండి చింతపండు మగ్గు అయితే వేసుకుంటున్నాను. చింతపండు మగ్గు వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని మనకి ఎంత ఈ చేపలు మునిగినంత వరకు నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. మాకు ఎంత సరిపోతుందో చేపల పులుసు అంతవరకు నేను వాటర్ వేసుకున్నాను. ఇంత పలచగా ఉంది కదండి, ఇది కొంచెం ఉడికేటప్పటికి ఉడికిన తర్వాత ఇంకొంచెం చల్లారితే కొంచెం చిక్కగా అవుతుందన్నమాట. అందుకని నేను ఇంతవరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఇదిగోండి చేపలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం అయినా సరే టేస్ట్ చాలా బాగుంది. కాబట్టి మా ఇంట్లో కొత్తిమీరను కొత్తిమీర లేకపోవడం వల్ల కొంచెం డల్గా ఉంది కూర.